Hello friends, welcome back to our channel. India auto మార్కెట్లో అందుబాటులో ఉన్న సెడాన్ మోడల్స్లో హోండా సిటీకి విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఈ వెహికల్ని ఉన్న క్లాసీ లుక్, డీసెంట్ ఫీచర్స్ కస్టమర్లను ఎంతగానో ఆకర్షిస్తాయి. అందుకు తగ్గట్టుగానే హోండా సిటీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ వస్తోంది ఆటో సంస్థ. ఇక ఇప్పుడు ఫిఫ్త్ జనరేషన్ హోండా సిటీకి సంబంధించిన ఫేస్ లిఫ్ట్ వెర్షన్ రానున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హోండా సిటీ ఫేస్ లిఫ్ట్ వెర్షన్లో ఫ్రంట్ అండ్ రేర్ బంపర్స్ మారచ్చు. ఎలాయ్ వీల్స్కు కొత్త డిజైన్ రావచ్చు. 2024 హోండా సిటీ కోసం వేరియంట్ లైనప్ మారే అవకాశం ఉంది. ఫీచర్స్ పరంగానూ పెద్దగా మార్పులు ఉండకపోవచ్చు. వెంటిలేటెడ్ సీట్స్, వైర్లెస్ ఛార్జర్ వంటి ఫీచర్స్ లభించే అవకాశం ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న హోండా సిటీ టాప్ ఎండ్ మోడల్లో ఈహెచ్ఈవి ఇంజిన్ ఉంటుంది. దీని ఎక్స్ షోరూమ్ ధర 19.89 లక్షలు. Standard petrol two variant ex showroom ధర 15.62 లక్షలు. ఈహెచ్ఈవి ఇంజన్కు సంబంధించి రానున్న ఫేస్ లిఫ్ట్ వెర్షన్లో చౌకైన వేరియంట్ను హోండా తీసుకురావాలని ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఫలితంగా పెట్రోల్, హైబ్రిడ్ వేరియంట్ల ధర మధ్య ఉన్న భారీ వ్యత్యాసం కాస్త తగ్గుతుంది. హోండా సిటీ సెడాన్ మోడల్ను డీజిల్ ఇంజన్తో అమ్మడం లేదు. గతంలో ఉన్న 100 HP 1.5 litre diesel engine నుంచి హోండా సంస్థ డిస్కంటిన్యూ చేసింది. ఇక 2023 హోండా సిటీ సెడాన్లో 1.5 litre petrol engine ఉండనుంది. ఇది 121 HP పవర్ను జనరేట్ చేస్తోంది. ఇందులో six speed manual, CVT automatic gear box setup ఉంటాయి. అంతేకాకుండా Atkinson cycle 1.5 litre petrol hybrid ఇంజన్లను ఈ హోండా సిటీ రానుంది. ఇది 126 HP పవర్ను జనరేట్ చేస్తోంది. ఇందులో ఈసీవీటీ ట్రాన్స్మిషన్ ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న మోడల్ కన్నా హోండా సిటీ ఫేస్ లిఫ్ట్ వెర్షన్ ధర ఇంకాస్త ఎక్కువగా ఉండొచ్చు. ఇండియా మార్కెట్లోని Skoda Slavia, Volkswagen Virtus, Maruti Suzuki Ciaz, Hyundai Verna వంటి కార్లకు ఈ హోండా సిటీ సెడాన్ గట్టి పోటీనిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.